ఇది.
రెడ్లు రెడ్ల నుంచి ఎలా ఏర్పడ్డారు, అలా తాలిబొట్ల చరిత్ర ఇది.
నమస్కారం అండి సాంబరెడ్డి గారు. ఆ చరిత్ర ఎలా ఉందంటే, త్రేతాయుగము లోపల శ్రీరామచంద్రుడు 14 సంవత్సరములు అరణ్యవాసానికి వెళ్ళారు. వెళ్ళినప్పుడు భరతక్షత్రియులకి పట్టాభిషేకం చేసి, నాయనలారా నేను అరణ్యవాసం వెళుతున్నాను, రెడ్లు అనేటి వారు మన దగ్గర దాపులో ఉన్నారు, వాళ్ళని కాపాడుకుంటా.
అంటే రెడ్లు శ్రీరాముడి కాలం నాటి వారు.
మా త్రేతాయుగం నుంచి ఉన్నారు. ఉన్నప్పుడు అప్పుడు రెడ్లు అనేటి వారు మరి వారు లేనిది పంటలు పండించే వాళ్ళు లేరు, మనకు ఆహారం అనేది కూడా ఉండాలి కదా. మరి రెడ్డి గారు మరి రాసూరు కోటలో ఉన్నారు, వాళ్ళని కాపాడుకుంటా మీరు జాగ్రత్తలో ఉంటే మీరు పరిపాలన మంచిగా చేయండి. నేను అరణ్యవాసము తండ్రి మాటకై జమదాటకుండా తన మాట కొరకై నేను అరణ్యవాసం వెళ్తున్నాను. రాముల వారు వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత ఈ ఒక రెడ్లు ఏం చేశారంటే, ఈ ఒక రెడ్లు అనేటి వారు పంటలు పండిస్తూ ఎందుకు ఈ విధంగా రకరకాల పంటలు అనేది వేస్తున్నారు, పండిస్తున్నారు. పంటలు అన్ని బాగానే ఉన్నాయి, బాగానే ఉన్నాయి. కానీ వీరికి ఇచ్చేటి ఒక భగవానం ఇయ్యలేకపోయారు. శిస్తు వేసేవాళ్ళు. శ్రీరామచంద్రుడు ఉన్నప్పుడు ఎకరానికి పావలో బేడో వేసేవాళ్ళు. కానీ ఆ ఎకరానికి పావలో బేడ వేసేవారిని వీళ్ళు ఏం పోయి అడిగారంటే భరతక్షత్రియులు, మరి ఇప్పుడు మన శ్రీరామచంద్రుడు వెళ్ళిపోయాడు కదా, భరతక్షత్రియులు మనం పరిపాలన చేస్తున్నాం కదా, మన పేరు అనేది కీర్తిగా ఉండాలంటే రెడ్డి వారి వద్ద ధనము లాగినట్టయితే గొప్ప వాళ్ళం అవుతున్నాము అని చెప్పి ఈ రెడ్డ కాడికి వచ్చి, మన రెడ్డి గారి కాడికి వచ్చి, ఏమండి రెడ్డి ప్రభులారా, మరి మన ఈ ఎకరానికి ఏ పావులు వేశాడో ఏ పేడ వేశాడో మాకు చరిత్ర అనేది మాకు తెలియదు. ఇక నుండి మీరు పంటలు అనేది చివరి పంట శ్రీరామచంద్రుడిదండి, మొదలేమన్నా పంటలు వేసుకుంటే మీకు వస్తాయండి అని చెప్పి అన్నారు.
భరత శత్రుఘ్నులు
మా భరతక్షత్రుఘ్నులు అడిగారు.
అడిగారు.
అడిగే వరకల్లా ఏమండి రాజులు మీరండి, మరి రాజులు చెప్పిన మాట మేము వినాలి కదండి, మీరు చెప్పినట్టుగానే తయారు చేస్తామని చెప్పి మన రెడ్డి వారు కూడా అందరూ కూడా ఆలోచన పరులు అంట. అప్పుడు కూడా ఆలోచన చేసి ఆ తెలివి కలిగిన వాళ్ళు చూసి చివరి పండేట పంట శ్రీరామచంద్రుడు అంటే ఇక మొదల పంట మనకి ఏం పండుతుంది, ఏం పండదే అని చెప్పి వీళ్ళు ఏం చేశారంటే చివరి పండే పంట వేయకుండా వీళ్ళు మొదల పంట వేసుకున్నారు.
ఇప్పుడే తెలివి కాదు.
వేసుకునే వరకల్లా ఇక చివరిలో ఏం పండుతుంది, గెనిసిగడ్డ, ఆలుగడ్డ, ఈ రకరకాల పంటలు, ఈ పసుపు పెండలము, ఏర్ల ఆ భూమిలో పండిన పంటల వరకు వేసుకునే వరకల్లా ఆ సంవత్సరం ఆ పంట పోయింది.
చివర అంటే ఏర్లలో
ఏదండి రెడ్డి గారు మా పంట ఏదన్నారు. అగోయా చివర్లు మొత్తం కోసారు, వాములు వేశారు, వాములు వేశారు. ఏందండి ఈ పంట అనేది? అవునండి పండింది చివరి పంట అన్నారు కదండి, చివరి పండింది అది తీసుకొని వెళ్ళండి అన్నారు.
అంటే ఎగ్గొట్టేశారు.
అది పోయింది. రెండోసారి మళ్ళీ మళ్ళీ మధ్య పంట అన్నారు, ఆ పంటలు పోయినాయి. 3-7 సంవత్సరం దనక ఈ రెడ్డి గారు వాళ్ళకి పంటల మార్పిడి ఎప్పుడైతే ఇచ్చేశారో వీళ్ళు పంటలు పండించుకొని మన రెడ్డి గారు మధ్యాహ్న భక్తుల దిగ్గాన తీరులయ్యారు, బాగా ధనవంతులయ్యారు. అయిన తర్వాత ఇది ఎలా జరిగిందంటే, అయిన తర్వాత ఇక 12 సంవత్సరాలు వెళ్ళిపోయింది. ఈ శ్రీరామచంద్రుడు లేకపోయేవరకల్లా ఈ ఒక అయోధ్య నగరం పాడుకొట్లాడుతుంది, ఇక లేదు. అయ్యో మనం ఏమనుకున్నాం, రాముడు వెళ్ళిందే రాజ్యం కాదు, భరతుడి వేలిందే యావత్ భారతదేశం అని చెప్పి పేరుగాంచటానికి మనం ఇంత పవిత్రంగా మనం రెడ్డి గారిని అనుసరించుకొని వాళ్ళ తనువు లాగుదామంటే మన కాడికే లేకపోయిందే అని చెప్పి వీళ్ళు ఏం చేశారు, ఇక ఆఫ్ చేసే వరకల్లా తినటానికి అన్నం లేక, కట్ట వస్త్రం లేక, నిలవటానికి నీడ కూడా లేకుండా అయిపోయే వరకల్లా అన్నమో శ్రీరామచంద్రని మన ఒక రెడ్డి గారి ఇళ్ళకి వచ్చిండు, భోజనానికి సోరుడి గిద్దడి బియ్యం ఇయ్యండి అని వచ్చినప్పుడు ఎవ్వరు ఇవ్వలేదు. ఆ దేవతనమాదేవి దేవుడు బచ్చిరెడ్డి భార్య దేవతనమాదేవి, నాయనలారా రండి, మా ఇంటికి రండి, భోజనం పెడతాను, భోజనం చేసి పోదురు కానీ రండి అని చెప్పి వాళ్ళని ఇంట్లోకి పిలిచి వాళ్ళకి స్నానం చేయించి నూతన వస్త్రములు అనగా ఆ కొత్త వస్త్రములు కట్టబెట్టి వారికి భోజనం పెట్టి, నాయనలారా ఇక మీరు మా ఊళ్ళోకి రాబాకండి, ఏంటి మీకు సంవత్సరానికి ఎంత పడుభక్షం అయితే సరిపోతున్నాయో నా రాసూరు కోట నుంచి మీ ఒక అయోధ్య నగరికి పంపిస్తాము, నాయనలారా మీరు ఇక వెళ్ళిరండి అని భరక్షత్రియులు పంపించింది దేవతన్నమాదేవి ఆ మహాతల్లి. ఎప్పుడైతే పంపించిన తర్వాత 14 సంవత్సరాలు జరిగిపోయింది. జరిగిపోయిన తర్వాత శ్రీరామచంద్రుడు అనేటి వాడు అరణ్యవాసమునికి వెళ్ళి తిరిగి అయోధ్యకు వచ్చాడు. అయోధ్యకు వచ్చే వరకు అయోధ్య మొత్తం కూడా పాడుకొట్లాడు. తమ్ములు ఇద్దరు కూడా చూశారు. అన్నయ్య శ్రీరామచంద్రుడు రాంగల రెండు పాదములు పట్టుకుని గల్లున దుఃఖం చేశాడు. అన్నయ్య శ్రీరామచంద్ర ఈ రాజ్యమునికి తగును, నీకే తగును, ఇతరాదులకి ఎవరికి తగదన్నయ్య. ఇదిగో ఇది పరిస్థితి. ఈ రెడ్డి వారు కూడా రాముడు దేవుడేంది కూడా తెలుసుకోలేక రామన్న భరతన్న శత్రుఘ్నన్న అన్న మాట్లాడుతున్నారు అని చెప్పి శ్రీరామచంద్రుడికి చెప్పారు. చెప్పేవరకల్లా అప్పుడు శ్రీరామచంద్రుడికి సర్వం తెలిసిన మహానుభావుడు కాబట్టి రెడ్లు అలాంటి అనే మాటలు అనేవారు కారే. ఎండకు పోయేట వారిని నీడకు తీసి అన్నం పెట్టి ఆదరించి మజ్జిగ పోసి మరి ప్రాణాలు కాపాడేవారే. రెడ్డి అబద్ధం ఆడినా గోవు అసిద్ధము తిన్నా నిండది కలిగిన చెరువు పండద పాకాల చెరువు దండైన రాజ్యాలకి దారిద్ర్యం వస్తుందని చెప్పి ప్రపంచంలో వాడిక కూడా ఉన్నది. ఈ రెడ్డి ఇట్టనరే, మీరు ఏం చేశారని చెప్పి చూసిండు. ఏమయ్యా అసలు ఆ రెడ్డి గారిని మన సభా కచేరీ కాడికి రమ్మని పిలువని ఆంజనేయుని పంపించు.
ఆంజనేయుడు వచ్చిండు. వచ్చే వరకల్లా ఏమండి రెడ్డి ప్రభులారా, 14 సంవత్సరాల అరణ్యవాసానికి వెళ్ళిన శ్రీరామచంద్రుడు అయోధ్యకు వచ్చాడు, మిమ్మల్ని చాలా రోజులు అవుతుందంట చూడక, ఒకసారి వచ్చి రాముల వారిని చూసిపోండి అని. సర్లేండి వస్తాములేండి అని చెప్పి ఈ మన రెడ్డి గారు మొత్తం కూడా ఎక్కడ ఏది జరిగినా కానీ అందరూ పోవాల్సిందే, మొలతాడిగట్టిన మగ పురుషుడు అందరూ కూడా పోవాలి. సర్లే అని చెప్పి వీళ్ళు ఎప్పుడైతే ప్రయాణం అవుతుందో అప్పుడు శ్రీరామచంద్రుడు చూశాడు. మరి రెడ్డి అంటే సామాన్యుడు కాదు. 9 మంది దేవతలలో 10వ దేవుడు కాపదేవుడు. కాపే కలవృక్షము, కాపే కానిదేనవ, కాపు ఉండదేవు, కాపు లేనిదే నిత్యపాడు. దేవత లాంటి వాళ్ళు వాళ్ళ తక్కువ చూపు చూడరాదని సభా కచేరికి వెదురుగా కుర్చీలు బెంచీలు బల్లాలు మొత్తం కూడా ఏల్చి సల్వపంద్రుడు ఏపించినాడు. శ్రీరామచంద్రుడు రెడ్డివారు వచ్చే రాకటకు ఎదురు చూస్తున్నాడు. ఎదురు చూస్తునే వరకు అప్పుడు మన రెడ్డి గారు మొత్తం కూడా వచ్చారు. మరి వచ్చిన రెడ్లైనా స్వామి శ్రీరామచంద్ర 14 ఏళ్ళు అవుతుంది అరణ్యవాసానికి వెళ్ళి బాగుండవా స్వామి, నమస్కారం స్వామి అన్నట్టయితే ఏ బాధ లేకుండా పోయేది. వచ్చిండ్రు. వచ్చి కుర్చీల మీద బెంచీల మీద వాళ్ళ ఇంటికాడ ఎలా కూర్చుంటారో పొద్దుగూలు పనికి పోయి వచ్చి అయ్యా అమ్మ అనుకుంటే ఎట్లా కూర్చుంటారో ఆ విధంగా కూర్చొని ఈ పంటల సంగతి ఏందో పైర్ల సంగతి ఏందో మాట్లాడతారే గాని స్వామి శ్రీరామచంద్ర మమ్మల్ని పిలిపించిన కారణం ఏమిటని చెప్పి ఒక్కళ్ళు అడిగిన వాళ్ళు అడగకపోయేవరకల్లా అప్పుడు చూసిండు శ్రీరామచంద్రుడు కావచ్చు, ఆయన ఇంటికి పోతే నన్ను పలకరిస్తాడు, ఇప్పుడు నా ఇంటికి నేను పిలిపించిన కాబట్టి నేను పలకరిద్దాం, వాళ్ళు పలకట్లేదుగా నేనే పలకరిద్దాం అని చెప్పి, ఏమండి రెడ్డి ప్రభులారా, కాపదేవతలారా, లక్ష్మీ కుమారులారా, మీరందరూ కూడా క్షేమమేనా అన్నాడు. ఓ రామన్న మేమంతా క్షేమమే అని నమస్కారం అని చెప్పి లేచి దిక్కున లేచి నమస్కారం పెట్టాడు. మీరంతా బాగేనా రామన్న అన్నారు. రామన్న అనే వరకల్లా శ్రీరామచంద్రుడికి యథము నుండి గుండెలు ఏడు ఒప్పులేని అంట. అమ్మా ధనము కలిగే వరకల్లా ధనగౌరవము చేత ఈ రెడ్డివారు ఇంతటి మాట పలికారంటే ఈ మాట అనిపించింది ఎవరు? నా తమ్ములే, నా తమ్ములే. ఈ మాట ఇంతటి మాట అనిపించిన వాడు మా తమ్ములే. మరి రెడ్డి గారు మీరు వచ్చేశారు, అంతా బాగానే ఉంది, మరి ఏంటంటే అంటే రామన్న మమ్మల్ని పిలిపించిన కార్యార్థం ఏమిటి, నువ్వే చెప్పాలి కానీ మేము చెప్పేది ఏముందా అని వరకల్లా చూడండి రెడ్డి ప్రభులారే మిమ్మల్ని పిలిపించింది ఏమిటి కనగా ఆయనకు ఆలోచన కలిగింది, వీళ్ళ గౌరవం నీకు గౌరవం చేయాలి. ఏమండి మా కన్న తండ్రి ఇక 6 నెలలకు ఉంది తద్దినం చేయాలి, నేను అరణ్యవాసం వెళ్ళినాక మా తండ్రి చనిపోయాడు, తద్దినం చేయాలి కాబట్టి 100,000 బ్రాహ్మణుల్ని పిలిపిస్తా, రేపు పిలిపిస్తే మనిషికి ఒక గుమ్మడికాయ కావాలి, నువ్వు ఎంత బంగారం ఇచ్చినా కానీ వాళ్ళకి తృప్తి ఉండదు, బ్రాహ్మణులకి గుమ్మడికాయ ఇస్తే పరమ సంతోషంగా పోతారు, మీరు పంటలు పండించే వాళ్ళు కాబట్టి ఒక గుమ్మడికాయ కావాలండి అని.
అంతే.
గుమ్మడికాయ కావాలని. గుమ్మడికాయలు అయితే రామన్న మా కాడ గుమ్మడి విత్తనాలు ఇంతవరకు మేము వేసిన వాళ్ళం కాదు, గుమ్మడికాయల పంట ఎట్లుంటుందో మాకు తెలిసింది కాదు, విత్తనాలు పెడితే మేము వేస్తామని. పట్టు మీకు ఎవరికి ఎన్ని విత్తనాలు కావాలో పెడతా పెట్టు. చెయ్యి హస్తం అలా పైకెత్తాడు. భగవంతుడిని ఇందులోనైనా కనుక్కుంటారేమో రెడ్డి గారు. ఎత్తితే ఆ ముల్లెలు కడతారే కానీ నాకు 10 ఎకరాలు ఉంది, 10 ఎకరాలకి ఇన్ని విత్తనాలు అయితే సరిపోతాయని చెప్పి అని మూటలు కడతారే గాని మరి విత్తనాలు ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఇతను భగవంతుడు హస్తము నుంచే వస్తున్నాయంటే భగవంతుడు అని చెప్పి నమస్కారం చేసిన వాళ్ళు లేరు. లేకపోతే ఎవరికల్లా ముల్లెలు కట్టుకున్నారు. వస్తామండి రామన్న అన్నారు. వెళ్ళారు, దుక్కు దున్నిండ్రు, పంట పండించారు. ఇక ఆకు 60 ఏళ్ళు, కొమ్మ కోటి వేలు, పోత పింద తొలదూగుతుంది. అర్ధరాత్రి వేళ శ్రీరామచంద్రుడు అయోధ్య నగరంలో ఉండి పారదోషి చూసే వరకల్లా గుమ్మడి పాదులు కురవంటి వర్షాలు కురుస్తున్నాయి, ఎలవంటి వర్షాలు ఏలుస్తున్నాయి. మరి శివుడు వరము చేత జన్మించిన మహానుభావులు కదా, మా పుణ్యాత్ములు కాబట్టి ఆకు 60 వేలు, కొమ్మ కోటి వేలు, పింద పోత బ్రహ్మాండం. మరి ఈ గుమ్మడికాయలు బండితే ఇంకా నా మాట అంటారా ఆంజనేయ, గుమ్మడి పాది పెట్టింది గుర్తు లేకుండా మాయం చేసి రాపోను. ఆంజనేయుడు పోయిండు, గుమ్మడికాయ పెట్టింది పాది గుర్తు లేకుండా మటో మాయం చేసి గుమ్మడికాయల పంటలే. 6 నెలలు గడిచింది. శ్రీరామచంద్రుడు చూసిండు, మరి పంట పండించినట్టయితే వాళ్ళు పండ్లు కట్టుకొని వచ్చేవాళ్ళు. పంట పండలేదు కాబట్టి వాళ్ళ ఇంట్లో వాళ్ళే ఉన్నారు. శాలకు పోయి చూస్తే పంట పండలే. ఏందబ్బా ఏ పైరు వేసినా పండేది, ఈ సంవత్సరం ఏంది ఎందుకు పండలేదు, అన్ని పిచ్చి చెట్లు పుట్టినాయి ఏంది అని రకరకాలుగా రకరకాలుగా మాట్లాడు. సరే ఏమన్నా కానీ మరి రావణ రేపు వస్తాడు, మరి గుమ్మడికాయ కావాలంటాడు, మనం ఏం చేద్దాం అంటే గుమ్మడికాయతో బంగారం అయినా పెద్దాం అన్నాం. సరే మంచిదని చెప్పి వీళ్ళు నిర్ణయం వల్ల వీళ్ళు ఉండే వరకల్లా అప్పుడు శ్రీరామచంద్రుడు అయోధ్య నగరం నుంచి రాసూరు కోటకు వచ్చాడు. రాసూరు కోటకు వచ్చి ఏమండి రెడ్డి గారు మరి గుమ్మడికాయ ఇస్తానన్నారు ఏదండి? గుమ్మడికాయ పంట పండలేదండి పిచ్చిరామన్న, నువ్వు అరణ్యవాసానికి వెళ్ళావు, ఆడాడ ఇత్తనాలు మొత్తం రెళ్ళకొచ్చి మాగి పెట్టినావు, నిజమే ఈ గుమ్మడి ఇత్తనాలని మీ తెలియక మేము పెట్టాము, పంట అయితే పండలేదండి, గుమ్మడికాయ తెచ్చుకో, గుమ్మడికాయతో బంగారం ఇస్తాం. వీళ్ళ కాడ ఎంత బంగారం అంటే గుమ్మడికాయతో బంగారం ఇస్తున్నాను అలా. సర్లేని చెప్పి కుమార ఆంజనేయ మిమ్మ జాలార చించుబండలు ఎందున పట్టు పిరకడలా రామ గుమ్మడికాయ ఉంది తీసుకురాపో. ఆ రామ గుమ్మడికాయని తీసుకొచ్చి ధర్మకాట అనే రాసూరు కోటలో పెట్టి ఒకవైపున గుమ్మడికాయని పెట్టి, నాయనలారా రెడ్డి రాజులారా తీసుకురండి బంగారం అని చెప్పారు. అనేవరికల్లా అప్పుడు మన రెడ్డి గారు మొత్తం కూడా ఇక బంగారం తీసుకొచ్చి కాటాలో పెడతారు. రామన్న కొట్లు లక్ష్మణ కొట్లు మొత్తం కూడా పగలగొట్టి ఎవరికాడ ఎంత ధనం ఉన్నా కూడా తీసుకొచ్చి కాటాలో పోసినా కానీ కాటా లేగట్లే. కుమార ఆంజనేయ రామ గుమ్మడి పండ్లు కూర్చో, అన్న. ఆంజనేయుడు రామ గుమ్మడికాయలో కూర్చుంది. ఇక ఆంజనేయుడు కూర్చుంటే ఇక నువ్వు దక్కిద్దా? ఎన్ని తీసుకొచ్చి పెట్టినా గాని ఫలితం లేకుండా పోయింది. ఇక ఆడవారి ఒక వద్ద నుండి నగలు నాణ్యాలు మొత్తం తీసుకొచ్చి కాటాలు పోసి లేగవనప్పుడు అప్పుడు చూసారంట, ఇక మాట తప్పే వాళ్ళం కాదు, మనం రెడ్లం అబద్ధం ఆడే వాళ్ళం కాదు, గుమ్మడికాయతో బంగారం రామన్నకి ఇస్తాం. ఆ మాట అనేది మనం దక్కించుకుంటేనే మన ఘనకీర్తి అనేది ఈ ప్రపంచంలో రెడ్డి రాజులు మాట తప్పని వారని పేరు అనేది ఉగము జగమున్నంత వరకు ఉప్పు సప్పునైనా అరటికి చేవచ్చినా అన్నానికి విషమెక్కినా కలియుగము జరిగినంత వరకు మన చరిత్ర అనేది ఇట్లా ముందుకి ఒకరికి దానం చేసే వాళ్ళమే కానీ ఒకరి కింద ఆ చేయి జాపే వాళ్ళు మన రెడ్డి వంశం ఉండరాదు. కాబట్టి మన ఆడవారి ఎందున ఉండ అర్తిన ఉండ మాంగళ సూత్రములు కూడా తెంచి కాటాలో వేయండి అన్నారు. అప్పుడు మన ఒక ఆడవారి ఒక అర్తిని ఉండ మాంగళ సూత్రాలు మొత్తం కూడా తీసుకు వచ్చి కాటాలో పోసి వేసిన తర్వాత ఈ కాటా లెగవట్లేదు. లెగవనప్పుడు దేవతన్నమాదేవి కాడికి పోయిండు బేతాళ రెడ్డి. ఈ ఒక బేతాళ రెడ్డి దేవతన్నమాదేవి కాడికి పోయిన తర్వాత అప్పుడు ఆమె ఆయన మూడో కోడల, అమ్మా కోడలా నీ అర్థం మాంగళ సూత్రం తెచ్చి నాకు ఇవ్వు, రాముల వారికి గుమ్మడికాయతో బంగారం ఇస్తానన్నావు, మాట అనేది తప్పకుండా చెల్లించాలా, ఈ అమ్మ ఇస్తాన పట్టు మామయ్య అని అర్చన ఒక 2 హస్తములు పెట్టి సూత్రం ఇయ్యబోయే టైంలో ఈ భరచత్రుడు కూర్చున్న శ్రీరామచంద్రుడు కూర్చున్న గడ్డ కూడా గడగడ గడగడన వణికింది. వణికే వరకల్లా అప్పుడు భరచత్రికులు చూసి, అన్నయ్య నువ్వు లేనంత పరమలో పొయ్యే ప్రాణాన్ని కాపాడింది, అన్నం పెట్టింది, ఆదరించింది, మధ్య పోసింది. రెడ్డి గారు కూడా సరే కొంతమంది అట్టుంటారు కొంతమంది ఉంటారు, మా పుణ్యాత్మురాలు తెగటానికి వీలు కాదు, ఇంతవరకు ఆపు చేయి ఆపు చేయి, సంతోషం నాయన అని చెప్పి ఒక భర్చత్రికులు శ్రీరామచంద్రుడి హస్తం పట్టుకొని నమస్కరించారు. నమస్కరించే వరకల్లా అప్పుడు తమ్ముల మాట కూడా గడిమీరకుండా అప్పుడు చూసి, కుమారా ఆంజనేయ ఏది కాటా సరీ లెవెల్ రా, సరీ లెవెల్ రానుక బొటికి నీళ్ళని సల్లు వదిలే వరకల్లా రెడ్డి గారికి వెళ్ళి వరుములంతో వాసిగా వంగిపోయిన తర్వాత అప్పుడు చూశారు. సరే మంచిదని చెప్పి ఆ వంగిన తర్వాత ఏమంటే బేతాళరెడ్డి గుమ్మడికాయతో బంగారం అనేది ఘనకీర్తి అనేది మీ రెడ్లు ఇచ్చేశారు, ఇంతవరకు సంపూర్తి ఇక సరిపోయి ఉన్నది, ఇక రాండి అన్న. అమ్మ దేవతన మాదేవి ఇంక మాంగ సూత్రం వద్దులే సరిపోయిందంట అని చెప్పి వెనక్కి తిరిగి ఆ బేతాళ రెడ్డి తెంచిన పుస్తకాలు ఉన్నా కానీ అవి కూడా తీసుకొచ్చి ఇంక తెచ్చినవి మనకు అవసరం లేదు అని చెప్పి కాటాలో పోసి, కాటాలో పోసాలు కల్లూరు గట్టు యమదగిరి పర్వతం రీతిగా బంగారం పడింది. ఏమండి రెడ్డి ప్రభులారా, ఏదో మాట పట్టింపు కొరకు మిమ్మల్ని అడిగానే కానీ మీ ధనం వద్దు ధాన్యం వద్దు, ఎవరు ఎంత వేశారో నేను మళ్ళీ కరెక్ట్గా తూంచి నీకు ఇస్తాను తీసుకెళ్ళాను. మేము తీసుకుపోయే వాళ్ళం కాదు, మేము ఒకరికి పెట్టే వాళ్ళమే కానీ ఒకరి కింద చేతి కింద చేయి జాపే వాళ్ళం మేము కాదు. మారు మాట మా వద్ద లేదు, మారుమానం మా ఇంట్లో ఇక ఉండదు. ఇల్లు వెళ్ళిన చిన్నదాన్ని కూడా ఇంట్లో తీసుకొచ్చుకునేది లేదు. ఇప్పుడు మేము తెంచిన తాలి ఉగమ జగమున్నంత వరకు ఉప్పు సప్పునే నారిటిగా చావచ్చిన అన్నానికి నెక్కిన కలియుగము జరిగినంత వరకు ఇప్పుడు ఎంతమంది రెడ్లయితే తాలిబొట్లు తెంచి మీ గుమ్మడికాయతో బంగారం అని ఇచ్చిన ఘనత వాళ్ళ వరకే దక్కింది. కాబట్టి ఇంతవరకే గాని ఇక కట్టిన తెంచిన పుస్తని ఇక మేము కట్టేది లేదని చెప్పి అన్నది మన peddakanti reddy ఓమిషమల్లి సామిరెడ్డి గారు. అది ఈ చరిత్ర అనేది ఇక్కడికి వచ్చేసింది. చూడండి, రెడ్డి రాజులకు అందరికీ నమస్కరించి చెప్పగలిగింది ఏమనగా, మా తాతల కానించి కూడా మిమ్మల్ని అనుసరించుకొని మేము బ్రతికేటి వాళ్ళం, మీకు గోత్రములు సూత్రములు పవిత్రముగా మేము చెప్పేవాళ్ళము. కాబట్టి ఈ రోజులల్లా అందరూ కూడా చాలా ఒక ఉద్యోగాలు వచ్చి రకరకాలుగా వెళ్ళిపోతున్నారు. ఇండ్ల కాడికి వచ్చిన ముసలోళ్ళు ఉంటున్నారు. మీరందరూ కూడా మా మీద దయ ఉంచి మిమ్మల్ని కాపాడుకొని మేము ఎప్పటి నుంచో తిరిగేటి వాళ్ళం. కాబట్టి మా మీద దయ ఉంచి ఎవరికి చేతనైన ఒక దానం అనేది నేను ఫోన్ నెంబర్ ఇస్తాను. ఆ ఫోన్ నెంబర్కి మీరు వెనక కొట్టినట్టయితే మీకు ధన్యవాదాలని చెప్పి మనస్ఫూర్తిగా మిమ్మల్ని దీవించి, ఒకవేళ గోత్రాలు తెలియని వాళ్ళు కనుక ఉన్నట్లయితే మా ఫోన్ నెంబర్కి కనుక మీరు ఫోన్ చేసినట్టయితే మీ ఇంటి పేరు చెప్తే నేను గోత్రము చెప్పగలుగుతున్నాను. ఇది మా కుంటి మల్లారెడ్డి చరిత్ర.